హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ మంచిగా చిల్లీ లెమన్ దాల్ అలానే మంచి యమ్మీ యమ్మీ potato fry చేసుకుందామంటే ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా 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 బాగుంటుంది, చెప్పలేనండి మాటల్లో, చేసుకొని తినాల్సిందే. ఇప్పుడు దీనికోసం పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి మంచిగా ఘాటు ఎక్కువ ఉండే పచ్చిమిర్చి, ఎక్కువగా పచ్చిమిర్చి తీసుకోవాలి. ఆ పచ్చిమిర్చితోనే మనం కారం అనేది ఆ పచ్చిమిర్చితోనే వస్తుంది, మనం ఎటువంటి కారం యూస్ చేయము. ఇంకా ఇలాగ ఘాటు ఎక్కువ ఉన్న పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకోండి. తీసుకొని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలు తీసుకున్నాను, బాగా పండిన టమాటాలు. ఇవి మంచిగా తురుము అంటే మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది, కానీ దానికంటే కూడా మనం గ్రేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. మంచిగా పైన ఉన్న పొట్టు ఉంటుంది కదా టమాటా పైన స్కిన్, అది కూడా ఎక్కడ మనకి పప్పులో కనపడదు. నీట్గా మంచిగా ఎక్కడ కూడా టమాటా వేసినట్టు కూడా తెలియదు మనకి. చూసారు కదా. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని చిన్న కప్తో 2 కప్పులు పప్పు తీసుకున్నా. ఇది శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దాంట్లోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి, టమాటో పేస్ట్. ఇప్పుడు పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అది కలర్ని ఇస్తుంది, మంచి కలరు. ఈ పప్పుకి అది మంచిగా హైలైట్ అవుతుంది. తగినంత ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని 2 to 3 whistles పెట్టుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ తీసుకొని అన్నీ కూడా స్కిన్ తీసేసుకొని మంచిగా కడుక్కొని పెట్టుకున్నాను నేను. చూసారు కదా, ఈ విధంగా స్కిన్ కూడా మొత్తం అన్నిటికీ తీసేసి పెట్టుకున్నా రెడీగా. ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాం. ఈ పొటాటోలు ఎప్పుడు మధ్యలోకి అడ్డంగా కట్ చేయకూడదు. ఇలా చూసారు కదా, ఈ విధంగా పెట్టి కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి, మంచి క్యూబ్స్ లాగా వస్తాయి, అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ కూడా మంచిగా నీట్గా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఈ potato fry ఏమి పెద్ద కష్టమైన పని ఏం కాదండి. ఫస్ట్ మనం ముందు చేసే ముందు ఒక అరగంట అయినా పర్వాలేదు, వాటర్లో వేసేసి పెట్టేసుకున్నామంటే అసలు సూపర్ సూపర్గా వస్తాయి. ఎక్కడా కూడా అతుక్కోవన్నమాట పెనంకి. మంచిగా ఇట్లాగా చికెన్ పీసెస్ ఎలా ఉంటాయో, డీప్ ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటాయి అన్నమాట ఈ పొటాటో పీసెస్ అయితే. చూసారు కదా, ఇలా మొత్తం కట్ చేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, చాలా చాలా thanks అందరికీ కూడా. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు పప్పు అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం 2 నిమ్మకాయలు తీసుకొని మంచిగా జ్యూస్ తీసి పెట్టుకోవాలి. చిల్లీ లెమన్ దాల్ అన్నాను కదా, దానికోసమని ఈ లెమన్ మాత్రం ఖచ్చితంగా మనం పులుపు ఎంత ఉండాలో కారం కూడా అంత ఉండాలి, రెండిటికి మంచిగా సరిపోవాలన్నమాట. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. దీన్ని పప్పు గుత్తితోనైనా సరే గరిటెతోనైనా సరే మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఆ వెల్లుల్లి అది ఏదైతే ఉందో అది ఇట్లా కొంచెం నలిపేసుకుంటే మెత్తగా మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట.
మనకి థిక్నెస్ ఏంటంటే థిక్కుగా కావాలి అనుకునే వాళ్ళు థిక్కుగా ఉంచుకోండి, లేదు లూజ్గా కావాలనుకునే వాళ్ళు లూజ్గా చేసుకోండి. కానీ ఇది అటు ఇటు కాకుండా మీడియంగా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఇన్ని వాటర్ పోసుకున్నాను, సరిపోతాయి. ఎందుకంటే మనకి మళ్ళీ పప్పు అయిపోయిన తర్వాత పక్కన పెట్టి మనం కుక్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత కూడా ఇది పప్పు అనేది థిక్ అవుతుంది కాబట్టి ఇంత వాటర్ వేసుకోవాలి. ఇంకా బాయిల్ అవ్వాలి, ఇదంతా ఉంది దీనికి ప్రాసెస్ కాబట్టి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ ఇంకా కొంచెం పడుతుందని వేసానండి. వేసుకొని మిక్స్ చేసేసుకొని అలానే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి దీన్ని. ఇప్పుడు లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ అంతా కూడా ఇప్పుడు మనం మరిగించక ముందే వేసుకోవాలి. మరిగిస్తే చేదు వస్తుందేమో అనుకుంటారు, అస్సలు చేదు రాదండి. సూపర్గా టేస్ట్ ఉంటుంది, అద్రిపోతుంది అనమాట. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం potato fry కోసం. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి పొటాటో ఫ్రైకి ఎప్పుడైనా సరే. ఇలాంటి పెనం ఒకటి ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మంచిగా పొటాటోస్ అన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. ఎంత వాటర్లో డిప్ చేసి పెట్టుకుంటే అంత బాగా క్రిస్పీగా మంచిగా జిగురు లేకుండా పెనం అతుక్కోకుండా మంచిగా డీప్ ఫ్రై చేసిన aloo fry ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇదంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు అలా వదిలేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. పైనుంచి కిందకి మనం మంచిగా కలుపుకుంటూ ఉంటే అన్ని ముక్కలు కూడా పైన కింద అన్ని వైపులా మంచిగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, రెడ్డిష్ కలరు వస్తుంది మంచిగా, అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ పప్పు కూడా బాయిల్ అవుతుంది. ఇంకొంచెం బాయిల్ అవ్వాలండి. కొంచెం బాయిల్ అయితే అప్పుడు మనం తాలింపు వేసేసుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఇంకా చెప్పలేమండి. లెమన్ దాల్ అనేది సూపర్గా ఉంటుంది. ఆమ్లెట్ కూడా పెట్టుకొని తినొచ్చు, అద్దరిపోతుంది అనమాట. ఇంకోసారి మనం వీటిని మిక్స్ చేసుకుందాం. ఇది మంచి కాస్ట్ ఐరన్ ప్యాన్ కాబట్టి మంచిగా ఎక్కడ కూడా అతుక్కోదు. అయినా నార్మల్ ప్యాన్లో చేసినా కానీ అతుక్కోదు. చూసారు కదా, ఆల్మోస్ట్ అప్పుడే సగం వరకు బాయిల్ అయిపోయినాయి పొటాటో. ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే మనకి ఈవెన్గా అన్ని పక్కలా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి.
ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అలానే పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పసుపు వేసే క్లిప్ మిస్ అయిందండి, దానికోసమని కొంచెం మళ్ళీ వేసి చూపిస్తున్నాను మీకోసం. నేను ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఇవంతా కూడా బాగా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఆయిల్ అనేది అనిపించదు. కొంచెం ఫ్రై అయ్యే కొద్దీ ఈ ముక్కలకి మొత్తం పట్టుకుంటుంది, డ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మాడిపోతుందనే భయం ఉండదండి. మంచిగా మంచి మంచిగా ఫ్రై అవుతుంది ఇట్లా చేసుకుంటే. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కసూరి మెంతి. కసూరి మెంతి వేసుకోవాలి. ఇప్పుడు కసూరి మెంతి వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ట్రైపాడ్ కింద పడి విరిగిపోయిందండి, అందుకని ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో చేస్తున్నాను. ఈ గ్యాప్లో కింద పడిపోయింది. పప్పు అయిపోయిందండి, బాయిల్ అయిపోయింది. ఇంకా దీన్ని తాలింపు వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయింది. ఇంకా మనం తాలింపు వేసుకున్న తర్వాత మనం తినే వరకు కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం తిక్కుగా అవుతుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నాను. ఇది వేసుకొని మంచిగా ఒకసారి ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయినాయో, ఎక్కడా కూడా మనకి ఒక్క ముక్క అలా ఒక ముక్క ఇలా లేదు కదా. ఇప్పుడు కొంచెం అర టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. ఇలా కలిపేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, అయిపోతుంది. నోరూరించే yummy yummy potato fry. Potato fry అంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ ఇష్టం కదా. ఇదేమీ చాలా కష్టమైన పని కాదు, కాకపోతే చాలామందికి అతుక్కుపోతుంది అనేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు potato fry చేసినప్పుడు సరిగ్గా రాదని. కానీ ఇలా మనం వాటర్లో పెట్టి పెట్టుకుంటే ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఒక ముక్కకి ఒక ముక్కకి సంబంధం లేకుండా మంచిగా రెడ్గా మంచిగా వస్తాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యితో తాలింపు వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాను. దీనికి పోపు దినుసులు అయితే అన్నీ యూస్ చేయను, ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ అంతే. ఈ ఐటమ్స్ వేసేసుకొని మనం తాలింపు వేసేసుకోవడమే. ఇంకా అన్ని పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ ఏమీ వేయకూడదు ఈ లెమన్ దాల్కి.
కొంచెం ఇంగువ కూడా వేసేసి తాలింపు వేసేసుకోవడమే అయిపోతుంది. ఇంకా తాలింపు వేస్తే ఆ సౌండ్ రావాలండి, అప్పుడే తాలింపుకు ఒక అర్థం.